దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెలో భాగంగా పార్వతీపురం మన్యం జిల్లాలో కార్మికులు, సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పేదవాడికి న్యాయం జరగాలని, ప్రభుత్వ పాలనలో అన్ని వర్గాలకు సమాన న్యాయం కలగాలని వారు కోరారు. సిపిఐ లిబరేషన్ పార్టీ జిల్లా కమిటీ సభ్యులు పి సంఘం మాట్లాడుతూ మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలి, ఎనిమిది గంటల పని సమయాన్ని ఉల్లంఘించకూడదని, పెద్దోడికి ఒక న్యాయం, పేదోడికి ఒక న్యాయం అనే వ్యవస్థను తుడిచిపెట్టి అందరికీ సమాన హక్కులు, న్యాయం సాధించే వరకు మా పోరాటం ఆగదని స్పష్టం చేశారు. ఈ సమ్మెలో పాలకొండ మండల సిపిఐ నాయకుడు బి వెంకటరమణ, ఏఐసిసిటియు నాయకులు పి సంతోష్ కుమార్, ఏ దామోదర్రావు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
ఈ సంఘం సిపిఎం లిబరేషన్ పార్టీ జిల్లా కమిటీ సభ్యులను మరి ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయాలని మరి ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అలాగే నరేంద్ర మోడీ ఏవైతే గతంలో వామపక్ష నాయకులు చాలామంది ఎంతో అమరులయ్యి నలభై నాలుగు చట్టాలు సాధిస్తే మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు నాలుగు లేబర్ కోడ్లుగా కుదించడం చాలా అన్యాయం ఇది. దాని మీద నాలుగు లేబర్ కోడ్ రద్దు చేయాలి. అలాగే ప్రభుత్వ రంగాన్ని కాపాడాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి, అనేక రకాలు ఏవైతే చట్టాలన్నీ కూడా అమలు చేయాలని ఈరోజు దేశంలో జరుగుతున్న ఈ సార్వత్రిక జయప్రదం చేస్తారని కోరుతూ.